హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో Christmas and New Year special plum cake రెసిపీని చూపించబోతున్నానండి. ఈ eggless plumcake చాలా సాఫ్ట్గా, చాలా మాయిశ్చర్గా, చాలా టేస్టీగా ఉంటుంది. పక్కా బేకరీ స్టైల్లో ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా అందరూ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ ప్లమ్ కేక్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఈ ప్లమ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం cake టిన్ని ఈ విధంగా ఆయిల్తో కానీ లేదంటే నెయ్యితో కానీ చక్కగా గ్రీస్ చేసుకొని బటర్ పేపర్ని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ cake చేసినా సరే ఫస్ట్ ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 150 ml వరకు ఆరెంజ్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలండి. మీకు ఆరెంజ్ జ్యూస్ వీలుగా లేకపోతే ద్రాక్ష కానీ యాపిల్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆరెంజ్ జ్యూస్లోకి పావు కప్పు వరకు తరిగిన బాదం, పావు కప్పు వరకు జీడిపప్పు, పావు కప్పు వరకు వాల్నట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒక 30 గ్రామ్స్ వరకు కట్ చేసిన అంజీర్, ఇంకా రెడ్ కిస్మిస్, ఇంకా ఎల్లో గ్రీన్ కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇంట్లో అవైలబుల్గా ఉన్న కిస్మిస్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఆరెంజ్ జ్యూస్లో కనీసం అరగంట పాటు నానబెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే ముందు రోజే నానబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది cake అనేది. ఇక ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక 50 గ్రామ్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ క్యారమిల్ని రెడీ చేసుకోవాలండి. అస్సలు వాటర్ని యాడ్ చేయకుండా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి షుగర్ అనేది చక్కగా మెల్ట్ అవుతుంది. ఇలా వాటరీ కన్సిస్టెన్సీలో షుగర్ సిరప్ అనేది మెల్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఈ విధంగా క్యారమిల్ సిరప్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎలాంటి పాకం రానవసరం లేదండి, జస్ట్ కలర్ కోసం ఇలా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 100 గ్రాముల వరకు బటర్ని యాడ్ చేసుకొని ఒక 50 గ్రామ్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని కూడా ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా బీట్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా చక్కగా పేస్ట్ లాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమంలోకి పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఎలాంటి స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ని యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు చక్కగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమంలోకి పావు కప్పు వరకు పాలను కూడా యాడ్ చేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు మీడియం స్పీడ్లో బీట్ చేసుకోవాలి. మనకి ఈ టెక్స్చర్ అనేది ఇలా పీక్స్ వస్తూ ఉండాలండి, క్రీమీ క్రీమీగా ఉండాలి. సో ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక ఇప్పుడు ఈ బౌల్ పైన ఒక పిండి స్ట్రైనర్ని పెట్టుకోవాలండి. ఇలా సన్న హోల్స్ ఉన్న స్ట్రైనర్ని తీసుకుంటే బాగుంటుంది. 120 గ్రామ్స్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడాని వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా సన్నగా ఉన్న హోల్స్ అయితే పిండి అనేది పర్ఫెక్ట్గా లోపల వరకు బాగా స్పంజీగా పొంగుతుందండి. చక్కగా ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ పిండిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనకి క్రీమీగా ఉంది కాబట్టి బ్యాటర్ అనేది పిండి అనేది లంప్స్ కట్టదండి, చాలా పర్ఫెక్ట్గా బాగా మిక్స్ అవుతుంది. ఇలా క్రీమీగా రెడీ చేసుకున్న ఈ మిశ్రమంలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ వరకు దాల్చిన చెక్క ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నానండి. ఇలా జాజికాయ పొడిని, ఇలా మన ఇష్టమైన పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న క్యారామిల్ సిరప్ని ఒక హాఫ్ వరకు యాడ్ చేసుకొని, ముందుగా ఆరెంజ్ జ్యూస్లో నానబెట్టి పెట్టుకున్న నట్స్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమీగా మిక్స్ చేసుకోవాలండి. మధ్యలో కావాలంటే కొద్దిగా క్యారమిల్ సిరప్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా రెడీ చేసుకున్న ఈ cake బ్యాటర్ని మనం ముందుగా రెడీగా పెట్టుకున్న cake టిన్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి, ఎయిర్ బలూన్స్ అనేవి లేకుండా. ఇప్పుడు ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ఈ కడాయిలోకి నేను cake టిన్ని పెట్టుకుంటున్నానండి. ఇలా కింద ఏదైనా బౌల్లో పెట్టైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా నాన్ స్టిక్ పెట్టుకుంటే మనకు అడుగు అనేది మాడకుండా ఉంటుందండి. సో ఇప్పుడు ఈ cake పైన మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలండి. 20 నిమిషాల తర్వాత చూడండి cake అనేది చక్కగా ఏ విధంగా పొంగిందో. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 20 నిమిషాల పాటు బేక్ చేసుకున్న తర్వాత cake అనేది ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా టూత్ పిక్తో కానీ ఏదైనా స్టిక్తో కానీ గుచ్చితే మనకి ఎక్కడా కూడా అంటుకోకుండా ఉంటే cake రెడీ అయినట్టండి. మీకు కనుక కొంచెం అంటుకుంటుందంటే మరొక 5 మినిట్స్ ఎక్స్ట్రా ఉంచుకోండి, సరిపోతుంది. చూడండి cake అనేది ఎంత సాఫ్ట్ టెక్స్చర్తో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. వెంటనే మనం స్క్రాప్ చేసుకోకుండా కొద్దిగా ఆరిన తర్వాత సైడ్స్ అనేవి ఈ విధంగా కేక్ని లూజ్ చేసుకోవాలండి. తర్వాత పైన ప్లేట్ ఒకటి పెట్టుకొని డీమౌల్డ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కనుక మనం డీమౌల్డ్ చేయడానికి ట్రై చేస్తే cake అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో కేర్ఫుల్గా చేసుకోవాలి. కొద్దిగా ఒక 10 నిమిషాల పాటు చల్లారితే సరిపోతుందండి. ఇలా బటర్ పేపర్ని కూడా తీసేసుకున్నానండి. చాలా సాఫ్ట్గా cake చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మనకి టిన్నుకు కూడా ఎక్కడ అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. మనకి సాఫ్ట్ టెక్స్చర్తో చాలా మాయిస్టర్గా ఉందండి cake. పైన ఈ విధంగా ఆరెంజ్ జ్యూస్తో కోట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ plumcake టేస్ట్ అనేది వస్తుందండి. యాక్చువల్గా అయితే రమ్తో కోట్ చేసుకుంటారు, మనకి అవైలబుల్గా ఉండదు కాబట్టి. సో ఇష్టపడిన వాళ్ళు ఇలా ఆరెంజ్ జ్యూస్తో కోట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సాఫ్ట్ అండ్ పర్ఫెక్ట్ టెక్స్చర్తో cake అయితే రెడీ అయిపోయిందండి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.